తిరుపతి జిల్లా కోట మండలం కోటపట్టణంలోని మండల పరిషత్ కార్యాలయం వద్ద వరల్డ్ ఎర్త్ డేని ఏఆర్డీ స్వచ్ఛంద సేవా సంస్థ నిర్వాహకులు నిర్వహించారు. వరల్డ్ ఎర్త్ డేని పురస్కరించుకుని టీడీపీ మాజీ ఎన్డీసీసీ చైర్మన్ నల్లపురెడ్డి జగన్మోహన్రెడ్డి సేవా సంస్థ నిర్వాహకులు మొక్కలు నాటారు. ఈ సందర్భంగా జగన్మోహన్రెడ్డి మాట్లాడుతూ ఏఆర్డీ సంస్థ చైర్మన్ బషీర్ గత ముప్పై సంవత్సరాలుగా పర్యావరణం పరిరక్షణపై ప్రజలకు అవగాహన కల్పించడం అభినందనీయమని అన్నారు. మొక్కలు నాటడం ద్వారా పర్యావరణ కాలుష్యం నివారించవచ్చని తెలిపారు. రాబోయే రోజుల్లో మరెన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించాలని కోరుకుంటున్నామన్నారు. కార్యక్రమంలో T D P Tirupati parliament minority cell అధ్యక్షుడు షేక్ జలీల్ అహ్మద్, నెల్లూరు మోహన్ రెడ్డి, తీగల సురేష్ బాబు, దారా సురేష్, మహిళా నాయకులు సుహాసిని, పోలమ్మ పాల్గొన్నారు.
అమ్మ నువ్వు ఒక్కడ పెట్టి వచ్చేసాను, నువ్వు వచ్చి నేను కాదు.
పరిశుభ్రత పాటిస్తాం, పర్యావరణాన్ని రక్షిస్తాం. పరిశుభ్రత పాటిస్తాం, పర్యావరణాన్ని రక్షిస్తాం.
అన్న ఇటు చూడండి భాస్కర్ అన్న.
మట్టి పోయి మట్టి పోయి చుట్టూ అజయ్ మట్టి పోసి
ఆడ అట్ట పోండి, సునీల్ కాడ పోండి.
చూడండి, ఇటు చూడండి సార్, కొంచెం వెనక్కి రండి
మొక్కలు పెంచుదాం, భూమిని కాపాడదాం.
సార్, కొంచెం వెనక్కి రండి.
మొక్కలు పెంచుదాం, మొక్కలు పెంచుదాం, మొక్కలు పెంచుదాం. మొక్కలు పెంచు
ప్లాస్టిక్ నివారిద్దాం, ప్లాస్టిక్ నివారిద్దాం, ప్లాస్టిక్ నివారిద్దాం.
పర్యావరణాన్ని కాపాడదాం. పర్యావరణాన్ని కాపాడదాం.
పచ్చని చెట్లు, పచ్చని చెట్లు, పచ్చని చెట్లు.
ఏదైతే ఉందో దాన్ని పట్టి పీడిస్తున్నటువంటి ప్రధానమైనటువంటి సమస్య పర్యావరణ సమస్య.
దాదాపు నాకు ఇరవై సంవత్సరాల నుంచి ఈ ఏఆర్డి సంస్థ పరిచయం ఉంది. చాలా చక్కగా బషీర్ గారు వివరించారు. వారికి తెలిసినంత సబ్జెక్టు మా దగ్గర లేదు. అన్నీ ఆయన చెప్పినన్ని వాస్తవాలు, వాటిని మనం అందరం పాటించి ఆ పర్యావరణం మన చెట్లు కానీ ఇవన్నీ కాపాడుకుంటూ ఇక్కడుండే మన యొక్క ఆరోగ్యం కాపాడుకోవాలంటే బషీర్ గారు చెప్పినట్టు మనం మనమే ఈ పర్యావరణ కార్యక్రమంలో పాల్గొని చెట్లు పెంచే కార్యక్రమం, చెట్లు కాపాడడం, ఇంకా మంచి ఈ నివారణ, ఈ ఈ కెమికల్స్ నివారణ చేయాలంటే పర్యావరణాన్ని కాపాడుకోవాలి. కాబట్టి బషీర్ గారు మొత్తం ఆయన సబ్జెక్టు దాదాపు ఆయన ముప్పై సంవత్సరాల నుంచి ఆ ఫీల్డ్లో ఉండి ఎన్నో మంచి కార్యక్రమాలు గిరిజనులకైతేమి పేదోళ్ళకైతేమి ఎన్నో కాలనీలు కట్టి చాలా ఆర్థికంగా కూడా ఆయన సొంత డబ్బులు పోగొట్టుకొని అటువంటి బషీర్ గారిని అభినందిస్తున్నాను. మరి మీ అందరూ ఈరోజు ఈ కార్యక్రమం మమ్మల్ని అందరినీ పిలిచి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు చేసుకుంటున్నాను.
ఇప్పుడు దాకా మనం పర్యావరణాన్ని కాపాడుదాం ఇచ్చారా లేదా? ఇవన్నీ కూడా ఇప్పుడు దాకా మన బషీర్ అని చెప్పినట్టు ఈరోజు వరల్డ్ ఎర్త్ డే అంటే భూమి దినోత్సవం. కనీసం సంవత్సరానికి ఒకసారైనా కూడా మనం మనం ఉండే భూమి, మానవుడు అనేవాడు ఒక్క భూమి పైన తప్ప ఇంకా వేరే గ్రహాల్లో, మనకు తెలిసిన వేరే గ్రహాల్లో ఎక్కడ కూడా మానవుడు అనేవాడు నివసించే యోగ్యత ఎక్కడా లేదు. మనం భూమి మీద మాత్రమే ఉండగలుగుతాం. ఈ భూమిని మనం కాపాడుకోవాలి. ఈ బాధ్యత మనందరిపైన ఉంది. ఏ విధంగా కాపాడుకోవాలి, ఇవన్నీ కూడా ఇప్పుడు చాలా క్లుప్తంగా విశదీకరించి మన బషీర్ గారు చెప్పడం జరిగింది. పర్యావరణం రీసైకిల్ అన్నమాట. ఏది కూడా ఒక పులి జింకను వేటాడాలి, అది ప్రకృతి సహజం, అది జరగాల్సిందే. అది మత్స్యకారులు చేపల్ని పట్టాలి, ఇవన్నీ కూడా ఒక లిమిట్లో జరగాలి. అన్న చెప్పినట్టు ఒక ఆధునిక యంత్రాలతో, ఆధునిక ఎరువులతో మూడు పుట్లు పండే పండే దగ్గర ఐదు పుట్లు ఆరు పుట్లు పండే విధంగా ఎరువుల్ని వేసి ఆ పెట్టుబడిని, ఆ దిగుబడిని పెంచడం, అదేవిధంగా మాటి మాటికి సముద్రంలో వేటాడుతూ ఉండడం వల్ల చేపలు కూడా తగ్గిపోతాయి. అందువల్ల ఏంటంటే క్రాప్ హాలిడే ప్రకటిస్తారు. మీకు అందరికీ తెలుసు, సముద్రంలో వేట నిషేధం అంటారు. అంటే చేపలు గుడ్లు పెట్టే టైం ఉంటుంది అనమాట. ఆ పీరియడ్లో మనం వేటాడకూడదు. అది గుడ్లు పెట్టినప్పుడే సముద్రంలో చేపల దిగుబడి పెరుగుతుంది. మన వల్ల అయ్యేది, మన వల్ల అయ్యేంతవరకు మనం చేయాలి. అదేవిధంగా గత తెలుగుదేశం పార్టీ హయాంలో కూడా చెట్లను పెంచండి, నీరు చెట్లు అని డ్యామ్లు కట్టలు స్ట్రాంగ్ చేయడం, చెట్లను పెంచడం, అదేవిధంగా ఇంకుడు గుంటలు గుంటలు ఏర్పాటు చేయడం. ఇప్పుడు కూడా రీసెంట్గాన అది దాదాపు ఒక మండలానికి వెయ్యి ఇంకుడు గుంటలు పెట్టారన్నమాట. ఇవన్నీ కూడా నీళ్ళని ఒడిసి పట్టుకోవడం, ఇవన్నీ కూడా గవర్నమెంట్ చేసే యాక్టివిటీస్ ఇవి. అదేవిధంగా ఒక మంచి సలహా ఇచ్చాడు అన్న, సొనకాలువల్ని కాపాడుకోవాలి. బల్లవోలు ఇటంతా మైనింగ్ వల్ల మొత్తం అవన్నీ కూడా లోడేసిన తర్వాత ఆ కాలువలు నశిస్తున్నాయి. ఎంతసేపు మనం ఎన్ఆర్జీసీలో మా ఇంటికి రోడ్డు, అక్కడ చెట్లు పెట్టండి, ఇక్కడ ఇంకుడు గుంటలు, ఇదే ఆలోచిస్తాం. కానీ మంచి సలహా ఇది. ఈ విధంగా సొన కాలువల్ని క్లియర్ చేసి వాటిని ఇంకా పెంపొందించే విధంగా, నిజంగా అది దేవుడు ప్రసాదించిన వరం అని చెప్పాలి. జస్ట్ మన చేత్తో మా మొత్తం ఎడారి ఇసుక, ఆ ఇసుకలో మనం ఇటు అనగానే ఆడ నీళ్లు రావడం అనేది నిజంగా ప్రకృతి ప్రసాదించిన వరం. ఇవన్నీ కూడా నశించిపోకుండా అవన్నీ మా కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. అదేవిధంగా అని చెప్పినట్టు ప్రతి ఒక్కరు కూడా బాధ్యతగా చెట్లను పెంచాలి. విరివిగా మనం అందరం కలిసి చెట్లని పెంచే విధంగా ప్రతి ఒక్కరిని మోటివేట్ చేయాలని సందర్భంగా కోరుకుంటూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.
అక్షయ తృతీయ అష్టైశ్వర్యాల పండుగ, బంగారు పండుగ. బంగారం ధర పెరుగుతోందని చింత ఎలా? సిఎంఆర్ జ్యువెలరీ ఉందిగా మన చెంత. ఇక బంగారం ధర మీ చేతిలో. అక్షయ తృతీయ అడ్వాన్స్ బుకింగ్ ప్రారంభమైంది. అక్షయ తృతీయ సందర్భంగా సిఎంఆర్ జ్యువెలరీలో మీకు నచ్చిన ఆభరణానికి అడ్వాన్స్ పే చేసి అడ్వాన్స్ ఇచ్చిన రోజు ధర లేక డెలివరీ తీసుకునే రోజు ధర ఏ రోజు తక్కువ ధర ఉంటే ఆ రోజు ధరతో మీరు ఎంపిక చేసుకున్న బంగారు ఆభరణం మీ సొంతం చేసుకోండి. అక్షయ తృతీయ సందర్భంగా బంగారు ఆభరణాల తరుగుపై ఫ్లాట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ భారీ తగ్గింపు, మజూరీ లేదు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై క్యారెట్ కు ఫ్లాట్ ఫిఫ్టీన్ పర్సెంట్ తగ్గింపు. సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు మజూరీ లేదు. బంగారు ఆభరణాల మార్పిడిపై గ్రాముకు రెండు వందల యాభై రూపాయలు అధికంగా పొందండి. ఈ ఆఫర్ ఏప్రిల్ ఏడు నుండి ముప్పై వరకు మాత్రమే. అక్షయ తృతీయ రోజున లక్ష్మీ కాసులు, గోల్డ్ కాయిన్స్ కు ప్రత్యేక కౌంటర్ కలదు. విచ్చేయండి సిఎంఆర్ జ్యువెలరీ, చందన బ్రదర్స్ ప్రక్కన, Nellore, Magunta layout, Nellore, trunk road, Nellore.